ఇది మంచి పద్ధతి కాదు. దాంతోపాటు ఇంతకుముందే తెలిసింది మాకు, నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక స్టోరీ రాశారు. సరే, ఒక టీవీ ఒక ఛానల్ కాదు, మొన్ననే మహా టీవీ ఛానల్ మీద దాడులు చేశారు. మళ్ళా ఈ రోజు KCR జాగిరా Telangana అని చెప్పి ఒక ఎడిటోరియల్ రాస్తే ఏబిఎన్ మీద, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి BRS వాళ్ళు అన్నారట. ఇది మంచి పద్ధతి కాదు. దీని ప్రధాన కారణం ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చాతకాంతనం. ఇప్పుడు మహా టీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే, ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు. ఎందుకు తీసుకోరంటే వీళ్ళు వాళ్ళు ఒకటే, BRS కాంగ్రెస్ ఒకటే. నువ్వు కొట్టినట్టు అయ్యి నేను ఏడ్చినట్టు చేస్తా అన్నటువంటి ఆలోచనతో వీళ్ళిద్దరు ఉన్నారు. మహా టీవీ మీద దాడి చేసినటువంటి నిందితులను నా మాత్రంగా రిమాండ్ చేసిండ్రు, ఏదో కథం బెయిలిచ్చారు, కథం పంపించారు. బెయిలిచ్చే ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ రోజు కఠినంగా వివరిస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు. ధైర్యంగా మేము దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా, ఇప్పటికే మరి రామచంద్రరావు గారు ఆదేశించారు యువమోర్చాలను. ఇలా BRS పార్టీకి ఒక ఛానల్ ఉన్నది, ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి చేసి చూపెట్టండి, ఏబిఎన్ మీద దాడి చేసి చూపెట్టండి, చుక్కలు చుక్కలు చూపెడతారు. మా వాళ్ళు యువమోర్చా కార్యకర్తలు రెడీ ఉన్నారు. మీకు అక్కడక్కడ పది మంది ఇరవై మంది వస్తారు, మీకు మా వాళ్ళు వందల మంది ఉన్నారు, మా వాళ్ళు వందల మంది ఉన్నారు. ఏబిఎన్ కాదు, ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా BRS లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని BRS పార్టీ గుర్తించుకోవాలి. నీ గుండాయిజం, నీ అయ్య గుండాయిజం ఈ Telangana రాష్ట్రం నడువు రాసి పెట్టుకోవాలి. ఇంకా నీ అయ్య జాగిరి, నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విలుడుతున్నారు, ఇంకా అహంకారంతో మారుతున్నారు. మొన్న KCR కొడుకు చూస్తే బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు వాడు, కాంగ్రెస్ వాళ్ళు పడతారు, మీరు వాళ్ళు కూడా పడతారు. ఇంకొకసారి బీజేపీలను వాడు వీడని వాడితే బిడ్డని కాన్వాయి రోడ్ల మీద ఎదుర్కొంటూ చేస్తాం బిడ్డ. నువ్వు తమాషాలు చేస్తున్నావు బాగా. నీ అయ్యని చూసి నీ బతికేంది, మీ అయ్య బతికేంది, మీ బతికేంది. ఎస్, రాధాకృష్ణ అనేది వాస్తవం. Telangana ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది, నీ కుటుంబ ఆస్తిపాస్తులేంది. మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు, నీ కుటుంబం అంతా మూడు తల షర్టు కింద రబ్బర్ చెప్పులు వేసుకున్నారు మీరు. ఫోటో చూపడతా. ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? నువ్వు KCR KCR కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలు తిన్నది Telangana ఉద్యమంలో, ఎన్ని కేసులు మీ మీద, ఎన్నిసార్లు జైలుకు పోయిన మీరు మీ కుటుంబం. Telangana రాష్ట్రం అప్పుల పాలైంది. KCR KCR కుటుంబము వేల కోట్లు సంపాదించారు. ఇవాళ దుబాయ్లో, మస్కట్లో, అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు.
ఎక్కడ చేస్తే మీకు పైసలు చెప్పండి? వ్యాపారాలు చేసిరా? ఇలా ఉద్యమ సమయంలో ఈ KCR అనే వ్యక్తి ప్రచార రథం లోన్ తీసుకుంటే లోన్ కట్టకుంటే ఈయన మెడల్ బట్టి కింద దించి ప్రచార ప్రచార రథాన్ని కూడా గుంజుకపోయారు. ఈయన లోన్ తీసుకొని వెహికల్ కొంటే కొనుక్కుంటే ఫైనాన్స్ పైసలు కట్టకుంటే ఫైనాన్స్ వాడు వచ్చి ఈయనను మెడబట్టి దించి ఆయన కారు కూడా గుంజుకపోయారు. ఫైనాన్స్ పైసలు కట్టలేని స్థితిలో ఉన్న KCR కుటుంబం ఇలా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నా కొడుకన్నా ఒక కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే ఈ లుచ్చాగాళ్ళు, ఈ ఫాల్తీగాళ్ళు సోషల్ మీడియా పెట్టి ట్రోల్ చేసినా. KCR కొడుకు ఎవరితో కొట్లాడతాడో తెలుసా మీకు? KCR కొడుకు మా కొడుకుతో కొట్లాడతాడు. KCR కొడుకు నా కొడుకుతో కొట్లాడతాడన్న. వాడి స్థాయి గది, ఆయన స్థాయి KCR కొడుకు స్థాయి గది. అంటే మా పిల్లల గారు బట్టలు వేసుకోవద్దన్నా, కాస్ట్లీ బట్టలు వేసుకోవద్దన్నా, షూ వేసుకోవద్దన్నా, బండ్లు కొనుక్కోద్దన్నా, బిచ్చపులొక్క తిరగాలన్నా మేము. మా పిల్లలు ఒక్క కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కోట్లు సంపాదించిన ప్రచారం చేస్తారు నీ ఫాల్తీగాళ్ళు సోషల్ మీడియాలో. నేను కొన కొనక మొన్న ఇల్లు కొనుక్కున్నా. నేను సవాల్ చేస్తున్న KCR కుటుంబాన్ని, KCR కొడుకును, నువ్వు, నీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య పిల్లలందరూ రండి, అసలు ఏ గుడో పోదాం, నేను మా కుటుంబంతో సహా వస్తా, నేను ప్రమాణం చేద్దాం. బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి, బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి. ఇలా రాధాకృష్ణ గారు మాట్లాడేది గదే మాట్లాడింది. ఇలా ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక మీ అయ్య ఉద్యమం చేయకున్నా కూడా, మీ అయ్య తాగి ఫామ్ హౌస్ అన్నా కూడా Telangana ఉద్యమకారునిగా చూపెట్టింది ఆంధ్రజ్యోతే. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చూపెట్టింది ఆ రోజు. ఆ రోజు ఏబిఎన్ మంచిది కాదు, ఆ రోజు మంచిది ఏబిఎన్, మంచి పత్రిక, మంచి ఛానల్, దమ్మున్న ఛానల్ అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం మంచిది కాదు. ఎందుకంటే నీ బండారం అంటే బయట అసలు నీ స్వరూపం బయట పట్టింది కాబట్టి. జేఏసీలు ధర్నాలు చేస్తే, బహిరంగ సభ పెడితే, సందట్లో సడే మేలక వీళ్ళు ఒక్కడే పింక్ కలర్ జెండా పెడితే ఇదే ఆంధ్రజ్యోతిలో BRS పార్టీ టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ అని రాశారు. ఆ రోజు మంచిది ఆంధ్రజ్యోతి ఏబిఎన్, ఈ రోజు మంచిది కాదు. KCR కుటుంబం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదించినా కూడా Telangana రాష్ట్రం రావాలి, అనేక అనేక మంది బలిదానం అయిపోయారు. ఇంతమంది Telangana ప్రజల ఆకాంక్ష, ఆలోచన, ఆశయం ఒక లక్ష్యం పెట్టుకుని ఇలా యుద్ధం చేస్తున్నారు. ప్రపంచంలోనే యుద్ధాన్ని ఇలా దేశ ప్రపంచం అంతా హర్షిస్తున్నది, ఆశ్చర్యపోతున్నది. కానీ ఇటువంటి ఉద్యమానికి మనం కూడా బాసటగా నిలవాలని చెప్పి ఆ రోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా, నువ్వు ఎంత నటన చేసినా కూడా, నువ్వు నటనలో జీవించే ప్రయత్నం చేసినా కూడా, మరి ఇదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నిన్ను కొత్త పైకి లేపింది. అప్పుడు మంచిది.
కాబట్టి రబ్బర్ చెప్పులు, ముడతలు షర్ట్ వేసుకున్నటువంటి, కార్ లోను, ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి KCR కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కాళేశ్వరం చంపే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంది? ఈ ప్రభుత్వం చేత కాదు. ఫస్ట్ Revanth Reddy సర్కారు చేతనావస్థలో ఉన్నది, చేతకంతనంలో ఉన్నది. ఏం చేస్తారు? దాడి చేస్తా అంటే దాడి చేస్తాను తీసుకుపోయి పొక్కలేసి వాడిని ఈ పంత మడదం పక్కనట ఏబిఎన్ కార్యాలయానికట సెక్యూరిటీ ఇస్తారట. ఇటు ఏబిఎన్ కార్యాలయానికి ఇస్తారు, అటు టీ news ఛానల్ కూడా ఇస్తారు రక్షణ, వాళ్ళు కూడా రక్షణ ఇస్తారు, ఫుల్ పోలీస్ పెట్టాలని పెడతారు. ఈ సిస్టమ్ ఏదో నాకు అర్థం కాదు. వీళ్ళ వీళ్ళ ఆలోచన ఎందుకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది. BRS వాళ్ళకు దొంగ పేపర్, దొంగ కేసు పెట్టిన పేపర్ లీకేజ్ అని చెప్పింది. నాకు బెయిల్ లేకుండా జైలుకు పంపినా. హిందీ పేపర్ ఎవడన్నా లీక్ చేస్తాడా? సాయంత్రం ఎనిమిది గంటలకు కూడా కేసు పెట్టారు. నాకు బెయిల్ రాకుండా వేసింది KCR ప్రభుత్వం. త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్టాడితే అరెస్ట్ చేసి నాకు బెయిల్ రాకుండా వేసింది అన్న KCR ప్రభుత్వం. ఇదే Revanth Reddy గారు మరి ఆలోచించాలి. నిన్ను డ్రోన్ కేసులు దానిలో అరెస్ట్ చేసి నీకు బెయిల్ రాకుండా పది రోజుల పాటు జైల్లో ఉంచారు. ఏడమైందన్న రేషేంద్ర గారు రోషం ఏడమైంది, రేషం ఏడమైంది, ఏమైంది? ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి KCR కుటుంబం మీద ఇంత ప్రేమ, ఇంత అభిమానము? మీ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఏంది? కాళేశ్వరం విషయంలో ఏటీఎం గా మార్చింది వాస్తవమా కాదా? లక్ష కోట్లు దుబ్బిపోయింది వాస్తవమా కాదా? ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవమా కాదా? ఈ ఫార్ములా కేసులో కోర్టు కూడా మొట్టికాయలేసి విచారణ చేసుకోమంటే ఎందుకు KCR కుటుంబాన్ని అరెస్ట్ చేయలేకపోతున్నారు? గొర్రెల స్కామ్, చేపల స్కామ్ కా వాస్తవమా కాదా? డ్రగ్స్ కేసులో KCR కుటుంబం ఉందా లేదా? ఫామ్ హౌస్ కేసులో ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఇవి చెప్పిన అన్ని స్కామ్స్ జరిగినా చెప్ప క్లారిటీ ఇవ్వండి. Revanth Reddy సర్కార్ క్లారిటీ ఇవ్వండి. ఇవన్నీ స్కామ్స్ జరగాలని చెప్పు, లేకుంటే లేకుంటే జరిగినా కూడా మాకు చేత కాదు, KCR కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము మా దగ్గర లేదు అని చెప్తే మీ మేము మాట్లాడు పని చేస్తాం. Telangana సమాజం కూడా ఆశలు వదులుకుంటారు. నన్ను చూడు, నా అందం చూడనంటే ఇక చూడు, ఇక చూడు, ఇక చూడు, చూడు ఏం చేయరు. పట్టుకుంటాం పట్టుకుంటాము, నువ్వు ఎవరిని వదిలిపెట్టామంటారు వీళ్ళు. నువ్వు పట్టుకుంటే కదా వదిలిపెట్టడానికి. ఎవరో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందట. ఏం చట్టం ఉంది కదా? చట్టం KCR కు చుట్టమైపోయింది Telangana రాష్ట్రంలో. మేము మళ్ళీ చెప్తున్నాను, ఒక హోమ్ మినిస్టర్ చెప్పొద్దు ఇది. కానీ BRS పార్టీ అరాచకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అణిచివేసే ప్రయత్నం చేస్తలేదు, అడ్డుకునే ప్రయత్నం చేస్తలేదు. కాబట్టి ఇప్పుడే నేను స్టేట్మెంట్ ఇచ్చిన మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించారు. రామచంద్రరావు గారు మా రాష్ట్ర అధ్యక్షులు ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపట నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్కా దాడి చేయాలని చెప్పి, దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చా కార్యకర్తలు ఆదేశించారు. నేను సవాల్ చేస్తున్నా, చలో నీ క్యాడర్ రమ్మను, మా క్యాడర్ వస్తుంది. నీ కిరాయి గుండా రమ్మను, మా కట్టర్ క్యాడర్ రెడీ. అలా ఏ ఛానల్ మీద దాడి చేసినా కూడా పక్కా ప్రతి దాడులు చేస్తాం, చేస్తారని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇలా వార్నింగ్ ఇచ్చింది. కాబట్టి BRS పార్టీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను మీ ఊకదంపుడు హెచ్చరికలకు, దాడులకు ఇలా Telangana సమాజం భయపడది. ఏదో పది మంది ఇరవై మంది పోయి టక్క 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 రాలేస్తే పైన మన మహాత్మే రాలేసిరన్న, పైన స్టాఫ్ ఉంటారు, వాళ్ళకేం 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 సంబంధం? తలకాయల వాళ్ళకే. కిందికి ఫట్టం రాలేస్తే లోపల ఉంటారు, నీకేం తెలుసు? సిగ్గుండాలే కొంచెం, సమర్థించడం సిగ్గుండాలే. కిందికెళ్ళి రాలేస్తే లోపల పిల్లలు ఉంటారు, అమాయకులు ఉంటారు, తలలు ఊలుతాయి, దెబ్బలు ఏడలతో తెలియదు. దాంట్లో రాళ్ళేస్తారు పోతారు అయిపోయా. వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక్కసారి భయం ఏందో చూపడితే ఇంకోసారి వద్ద అడిగాడు. ఇదా మీ చాతకంతనం? Tit for tat. Bharatiya Janata Party కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు బిడ్డ. ఇటువంటి ప్రయత్నం ఉండి మానుకోండి మీరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్ధానికి సిద్ధం. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం, మీడియాకు బాసటగా నిలుస్తాం, మీడియాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. ఏబిఎన్ ఛానల్ కు ఇవాళ దాడి చేస్తున్నారు కాబట్టి ఏబిఎన్ ఛానల్ కు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు. Telangana రాష్ట్రంలో వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు వాళ్ళ ఏబిఎన్ కు అండగా ఉంటారు. మొన్న మహా టీవీ కూడా అండగా ఉన్నది భారతీయ జనతా పార్టీ. వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి రావచ్చు, విజిట్ చేసి రావచ్చు, కానీ ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసింది, ఫస్ట్ ఫస్ట్ అండగా ఉంటారని చెప్పి ధైర్యం ఇచ్చింది మహా టీవీకి భారతీయ జనతా పార్టీ. నేను ఫోన్ చేసినా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు ఫోన్ చేశారు. ఇవాళ ఏబిఎన్ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు. మామూలు కిరాయి ఇచ్చి వస్తువులు కాదు, నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లకు వ్యతిరేకంగానే కొట్లాడిన వాళ్ళం, టెర్రరిస్టులకు వ్యతిరేకంగా కొట్లాడడం, నమ్మిన సిద్ధాంతం కోసం, ఆ కాషాయపు జెండా కోసం, కమలం కోసం కొట్లాటోళ్ళం, తెగించి కొట్లాటోళ్ళం, ప్రాణాలను త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న కమిట్మెంట్ గల కట్టర్ క్యాడర్ మాది. అటువంటి క్యాడర్ ఇలా ఏబిఎన్ కు అండగా ఉంటది. మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ కూడా ఇలా వందల మంది కార్యకర్తలు తీసుకొని ఇలా ఏబిఎన్ ఛానల్ పోయి ఏబిఎన్ ఛానల్ కు బాసటగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా KTR, KCR, KCR కొడుక మీరు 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 వస్తారా? మీకు కొమ్ము కాసే ఇంకో తీసుకుని వస్తారా? రెడీ, దానికి మేము సిద్ధం. ధన్యవాదాలు.